ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని 3 జలాశయాల్లో నీటి నిల్వలు క్రమంగా తగ్గుతున్నాయి. ఎల్లంపల్లి, మధ్యమానేరు, దిగువ మానేరు జలాశయాల పూర్తి నిల్వ సామర్థ్యంలో ప్రస్తుతం మూడో వంతు మాత్రమే నీటి నిల్వ ఉంది. జలాశయాల్లో ఉన్న నీటిని కేవలం తాగునీటి అవసరాలకు వినియోగిస్తున్నట్లు సాగునీటి పారుదల అధికారులు తెలిపారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని జలాశయాల్లో రోజురోజుకు నీటి నిల్వలు దిగజారుతున్నాయి. ఎల్లంపల్లి, మధ్యమానేరు, దిగువ మానేరు కింద దాదాపు 12 లక్షల ఎకరాలు సాగవుతుంది. సుమారు 25% విస్తీర్ణం ఈ 3 జలాశయాల ద్వారానే సాగవుతుంది. ఎగువ నుంచి వరద రాకపోవటం, వేసవి దృష్ట్యా నీరు ఆవిరవుతుండటంతో ప్రస్తుతం ఉన్న నీళ్లను సక్రమంగా వినియోగించుకునేందుకు అధికారులు కృషి చేస్తున్నారు. ఎల్లంపల్లి పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 20.175 టీఎంసీలకు గాను ప్రస్తుతం 8 టీఎంసీలు మాత్రమే ఉంది. హైదరాబాద్ నీటి అవసరాలతో పాటు ఎన్టీపీసీకి మాత్రమే ప్రస్తుతం నీటి సరఫరా జరుగుతోంది. ఎగువన ఉన్న ఎస్ఆర్ఎస్పీ నుంచి నీరు రాకపోవడంతో మధ్యమానేరు ముంపు గ్రామాలు బయటపడ్డాయి. కరీంనగర్లో పైలట్ ప్రాజెక్టులో భాగంగా హౌసింగ్ బోర్డు కాలనీలో నిరంతర తాగునీటి సరఫరాకు శ్రీకారం చుట్టారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నగరంలోని కాలనీల్లో రోజు విడిచి రోజు తాగునీటి సరఫరా జరుగుతోంది. బీఆర్ఎస్ పాలనలో దిగువ మానేరులో కనీసం 10 టీఎంసీలు ఉండేలా ఉత్తర్వులు ఇచ్చామని కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ తెలిపారు. కానీ ప్రస్తుత ప్రభుత్వం వాటిని పట్టించుకోవడం లేదని ఆరోపించారు. ప్రజలు బిందెలు పట్టుకుని రోడ్ల మీదకు రాకముందే రాష్ట్ర ప్రభుత్వం స్పందించాలని గంగుల డిమాండ్ చేశారు.
ఇప్పటికైనా ప్రభుత్వం మొద్దు నిద్ర లేవండి. ఎల్లంపల్లి నీళ్లు కానీ మేడిగడ్డ నీళ్లు కానీ కరీంనగర్లో తీసుకొచ్చి ఎల్ఎండిలో 10 టీఎంసీ తగ్గకుండా ఉంటే అది జూన్ వరకు నడుస్తుంది. జూన్లో వర్షాలు వస్తే పెరుగుతాయి. కానీ జూన్ వరకు మాత్రం మెయింటైన్ కావాలంటే కంపల్సరీ 10 టీఎంసీ నీళ్లు ఇట్లా స్టోరేజ్ ఉండాలి. ఇంకొక 1 మంత్ తర్వాత ఎవాపరేషన్ అయితే ఇంకా మడ్ వాటర్ వస్తుంది. దాని తర్వాత 3 రోజులకు 4 రోజులు నీళ్ళు ఇస్తే కరీంనగర్ ప్రజలు రోడ్ల మీద వచ్చే పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా మేలుకోనండి. మే నడవాలి, జూన్ నడవాలి, జూలై మధ్యలో నీళ్ళు వర్షాలు పడతాయి. కాబట్టి వెను వెంటనే చర్యలు తీసుకొని ఎట్లా సాగునీరు ఇవ్వలేదు, తాగునీరు అన్న ఇచ్చి ప్రభుత్వం మాట నిలుపుకోండి.
దిగువ మానేరులో ప్రస్తుతం 7 టీఎంసీల నిల్వ ఉందని, ఇది తాగునీటి సరఫరాకు సరిపోతుందని ఎల్ఎండి ఈఈ నాగభూషణ్ తెలిపారు. తాగునీటి కోసం నెలకు 0.5 టీఎంసీలు మాత్రమే అవసరమన్న ఆయన పంట కాలువలకు ఇప్పటికే నీటి సరఫరా నిలిపివేసినట్లు వెల్లడించారు.
అయితే మనకి జూలై వరకు 6.6 TMC అవసరం ఉంది. కానీ ఈ రోజుకి మనకి 7 TMC కావాలి. మే ఎండింగ్ వరకు మ్యాక్సిమం. ఇంకోటి ఏంటంటే మనం జూలై వరకు వేసుకున్నాం 8 TMC, కానీ జూన్ ఫస్ట్ వీక్ నుంచే మనకి ఇన్ఫ్లోస్ కొంచెం స్టార్ట్ అవుతుంటాయి. సో మనకి జూన్ వరకే నీటి ఎద్దడి ఉంటుంది. జూన్ తర్వాత ఆటోమేటిక్గా వచ్చిన ఇన్ఫ్లోస్ వచ్చింది అవుట్ఫ్లోస్కి సరిపోతుంది. సో ప్రాబ్లం లేదు. ఈ సంవత్సరం కూడా వర్షాలు బాగా ఉంటాయని చెప్పేసి ఫోర్కాస్ట్ ఉంది. జూన్లో ఇన్ఫ్లోస్ ఉంటాయి కాబట్టి నీటికైతే ఎటువంటి ఇబ్బంది లేదు.
ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని జలాశయాలలో నీటి మట్టాలు తగ్గుతున్నాయి. జిల్లాకు ప్రధానంగా ఉండే 3 జలాశయాల్లో నీటి నిల్వలు రోజురోజుకి పడిపోతున్నాయి. కరీంనగర్ తలాపున ఉన్న ఎల్ఎండి పరిస్థితి మరింత అధ్వానంగా తయారైంది.
ఇదే పరిస్థితి కొనసాగితే నగరవాసులకు నీటి సరఫరా ఇబ్బందిగా మారే అవకాశం ఉంది. కెమెరామెన్ తిరుపతితో సహన్ కుమార్, ETV news, Karimnagar.
ధూపదీప నైవేద్య పథకం దరఖాస్తులకు దేవాదాయ శాఖ ఆహ్వానం పలికింది. ఈ పథకాన్ని తెలంగాణలోని గ్రామీణ ప్రాంతాల్లో అర్హత కలిగిన దేవాలయాలకు వర్తింపజేసినట్లు ఈ మేరకు ప్రభుత్వం ఓ ప్రకటన ద్వారా వివరాలు వెల్లడించింది. ఈ పథకం కింద అర్హత కలిగి ఎంపికైన ఆలయాలకు ధూపదీప నైవేద్యం కోసం 4,000, అర్చకుడికి గౌరవ భృతి 6,000 చెల్లించనున్నారు. దరఖాస్తు కాగితాలను పాత జిల్లా సహాయ కమిషనర్, దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆఫీసులో ఈ నెల 24వ తేదీలుగా సమర్పించాలని ఒక ప్రకటనలో తెలిపింది.